ఇందాక నా గురించి ఇంట్రడక్షన్ చెప్తూ చాలా చాలా పెద్ద ఇంట్రడక్షన్ చెప్పారు. Thank you అండి. But I would like to make a small correction in that. So లఘు ఉద్యోగ భారతి గురించి చెప్పినప్పుడు మీరు ఇందాక previous general secretary, now I'm the state president. లఘు ఉద్యోగ భారతి అనేది ఏంటి అనేది, ఇది లఘు, లఘు అంటే అర్థం తెలుసా? లఘు అంటే ఏంటి? పర్లేదు చెప్పండి. నేను ఇక్కడ పెద్ద లెక్చర్ ఇవ్వడానికి రాలేదు. I just came to interact. Small, లఘు అంటే స్మాల్. ఓకే, లఘు అంటే స్మాల్ కాదు. మొదట్లో నేను అదే అనుకునేవాడిని, కానీ లఘు అంటే ఒక సంస్థ, కంపెనీని లఘు అంటారు సంస్కృతంలో కానీ హిందీలో కానీ. లఘు, లఘు అంటే సంస్థ అన్నమాట. అది ఏ సంస్థ? ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్లో ఇన్వాల్వ్ అయిన సంస్థ. దీన్ని లఘు ఉద్యోగ భారతి. It's MSME association, ఇది all India association with about 55,000 members all ఇండియాలో. ఆ సంస్థకి నేను స్టేట్ ప్రెసిడెంట్గా మొన్న ఎన్నుకున్నారు. సో ఆ సంస్థ గురించి అది. అలాగే మీలో కొంతమంది స్టూడెంట్స్ ఆల్రెడీ మా ఫ్యాక్టరీకి, Tulasi Seeds factory, Chaitanya Packagings, where we produce cotton hybrid seeds and packaging. మీలో ఎంతమంది వచ్చారు? చేతులు ఎత్తండి ఒకసారి. Quite good number, right? So మీకు ఉపయోగపడిందా factory visit? Right. So it is practical oriented. I appreciate the college for sending your students to this practical oriented programs. ముందు ముందు మరిన్ని ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్స్ కూడా చేద్దాము కలిసి. We have to bring a change, we to make a change అనమాట.